Hi Ram గారు.
హలో అండి.
Welcome to Media Round Table.
Thank you, thank you.
ఇప్పుడే ట్రైలర్ చూసాం, చాలా బాగుంది.
Right.
Positive vibes ఉన్నాయి యాక్చువల్లీ.
వచ్చిందా?
యా, యాక్చువల్లీ నువ్వు సినిమా టైటిల్ ఉందే, because సినిమాలు అంటే ఇష్టపడే వాళ్ళం కదా. సినిమాల గురించి సినిమా అంటే ఆటోమేటిక్గా ఒక క్యూరియాసిటీ ఉంటుంది. I think that intrigue factor in working.
Yeah, yeah, What you like most in the trailer?
No, నాకు I I have this doubt, glorification ఉంటుందా?
Hmm.
లైక్ ఫ్యాన్ ఫ్యానిజం, అది గ్లోరిఫైయింగ్, అది ఏంటి అనేది నాకు ఇంకా
సినిమా చూడాలి. ఫ్యాన్స్ అనే వాళ్ళు వాళ్ళ emotion, it doesn't make sense to us.
Hmm.
ఎందుకు అంత పిచ్చి ఫ్యానిజం ఏంటి అని. కానీ ఎంతమంది కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. Not just uneducated people, you talking about the top most of people who are still fans, most educate. Like for example, ఇప్పుడే ఒక స్టార్ట్ చేసే ముందు ఒక ఫ్యాన్ వార్ జరిగింది ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్స్ గురించి. So there is an emotion behind. So people are not just silly, we're humans, we based on emotions. And there's emotion, there's no logic or whatever. So it's very personal to one person. అది ఏంటి అనే ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేయటమే cinema.
Okay
So it's not glorifying, it's not, in fact it message oriented cinema కాదు, కానీ it shows you the right way to get show your love.
And why did you think it was important to tell the story ఇప్పుడు?
I was quite fascinated because ఇది ఫస్ట్ నుంచి నా మైండ్లో ఎప్పుడూ ఉన్న thought. Like if you observe, you see my other pre release events and all that also, fans గురించి ఎప్పుడు డౌట్ ఉండేది. ఇప్పుడు ఫ్యామిలీ మనల్ని ప్రేమిస్తారు, వాళ్ళలో పుట్టాం కాబట్టి. ఫ్రెండ్స్ మనల్ని ప్రేమిస్తారు, వాళ్ళతో పెరిగాం కాబట్టి. ఫ్యాన్స్ ప్రేమిస్తారు, ప్రేమిస్తారు అంతే అన్న. So I still don't know like why. నాకు ఎప్పుడు కొంచెం గిల్ట్ ఉంటుంది, ఏంటి నేను ఏం చేశానని నాకు ఎంత చూపిస్తున్నారు ఏంటి, you know. So ఆ గిల్ట్లో ఎప్పుడు బ్యాక్ ఆఫ్ the mind ఉంటా ఉంటుంది. బయట ఓకే ఓకే గుడ్ అన్నా సరే, do we deserve this ఏంటి అనేది. సో ఇప్పుడు ట్రోలింగ్ గురించి అంటున్నారు, కానీ ట్రోలింగ్ ఎన్ని రాక ముందలే ఈ లవ్వే am I you know do I deserve so much అనేది కూడా ఉండేది నాకు. సో ఆ థాట్ అనేది ఇంత బ్యూటిఫుల్ రిలేషన్ ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయకు చేయకపోవడం.
రైట్.
అంటే father and son, mother and daughter ఇన్ని చాలా ఉన్నాయి. It's all about relations. So why hasn't anyone explored this relation? Even though fans గురించి చాలా సినిమాలు వచ్చినా, ఫ్యాన్ వర్సెస్ సూపర్ స్టార్ కానీ లేకపోతే కొంచెం కమర్షియల్ ఫార్మాట్లో వెళ్ళిపోయినాయి. కానీ బ్యూటిఫుల్ ఈ రిలేషన్ ఎందుకు ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు అంటే peak form of unconditional love. నేను నీ కోసం చేస్తున్న విషయం నీకు తెలియకపోయినా, నేను ఒకడు ఉన్నానని నీకు తెలియకపోయినా అయినా చేస్తా.
Right.
So you, so you as a fan and as a star, have you ever given that unconditional love to anybody whom you admired, or did you receive such kind of unconditional love?
దానికి మించి అన్కండిషనల్ లవ్ ఏంటి? అంటే it's spectrum అండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ గురించి మాట్లాడుకుంటే ఈయన ఒక పేరు చెప్పారు, ఏ, ఆయన ఏంటి అన్నారు. ఆయన దానికి మించి అనలా, కానీ మీరు అన్నారు. So there's a spectrum. ఆయన ఇష్టం ఉన్నా సరే, ఈయన ఆయనకి నెగిటివ్గా మాట్లాడినా సరే, ఆయన ఊరుకున్నారు, మీరు ఊరుకోవాలి. So there is a spectrum there. So ఎవరికి ఎంత ఏంటి అనేది it depends.
That's their personality.
Their personalities and also ఎంతవరకు చూపిస్తాం అనేది కూడా ఒక ఆయనకి యాక్చువల్లీ ఆయన అంటే మీకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, అది వేరే విధంగా చూపించవచ్చు.
Yeah. But how you show, yeah.
మీరు తిరిగి అన్నారు, ఆయన వెళ్ళి అలా అంటారేంటి, నన్ను వీళ్ళు ప- ఇవాళ రోజంతా ఆయన పాటలే వినొచ్చాం, maybe showing his love that way. So ఆ లవ్ మనకు అర్థం కావట్లేదు కాబట్టి సెన్స్లెస్ అనుకోకూడదు. At the same time, just because you love someone in certain way, there's a way of doing it.
So what is your what is your spectrum? What kind of a spectrum is yours?
నాకు జిమ్ క్యారీ ఇష్టం, రజనీకాంత్ గారు ఇష్టం.
Okay.
So
No, or say
So how
the way of doing
what is the
how are you showing?
it
craziest thing that you have done to మీరు చేసిన క్రేజియస్ట్ థింగ్ ఏంటి టు ఫర్ your Idol
Yeah, you did. Yes.
నేను అలా సో అదే అంటున్నా, for example it it is very different.
అట్లా ఏమైనా ఉండేనా? What is the extent that you can go to అనేది?
Like for example, again coming back to this example, ఈయన చెప్పినందుకు ఆయన రియాక్ట్ అవ్వాల, ఇప్పుడు రియాక్ట్ అయ్యారు, ఇక్కడతో ఆగిపోయారు. ఆయన నెక్స్ట్ టూ డేస్ ఆయన పాటలే వినొచ్చాము.
Yeah yeah yeah
So that is the way showing love, that is extreme. ఆవిడ చెప్పింది చాలా తక్కువే. So we have different ways of doing it. For example, Jim Carrey ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక సడన్గా ఒక ఫోటో చేసొచ్చు ఆఫ్టర్ సో మెనీ ఇది తెల్ల గడ్డంతో ఉన్నారు. చూసిన వెంటనే చూడలేకపోయా. I swiped it. I could not accept the fact that he's getting old.
Okay.
That is my అది చిన్నదే స్వైప్ చేశాను. ఓ స్వైప్ చేస్తే ప్రేమ, స్వైప్ చేస్తే చూడలేకపోవడం కూడా ప్రేమే. So we all have different individuals, different ways of showing it, different places to show it.
Mm.
But at the same time there are lines, how to do the right way, how to get the good out of it. For example, నా ఫ్రెండ్ రజనీకాంత్ ఫ్యాన్, బీభత్సమైన ఫ్యాన్. నాకు ఇష్టం, అడిగి పిచ్చి. సినిమా ఫ్లాప్ అన్నారంటే పదిసార్లు పది పదిసార్లు చూస్తాడు. కానీ there are also people like, నేను స్మోకింగ్ రజనీకాంత్ చూసి నేర్చుకున్నాను రా అంటాడు. రజనీకాంత్ లాగా బతకడం నేర్చుకున్నాను.
Yeah.
So there is convenience there also. So it's extremely wide spectrum, how you're doing it, how you're showing it, it's different.
So బేసికల్గా వాళ్ళు ఈ క్వశ్చన్ మిమ్మల్ని ఎందుకు అడిగారండి, తెలుగులో ఏదైనా హీరో పేరు చెప్తే దాని
కానీ మీకు అది మీకు అది
అప్పుడు మళ్ళీ అ- అది
గురించి కొంచెం ట్రాలింగ్ డిస్కషన్ ఇదంతా అవుతుంది కదా.
ఏ లేదే, లేదు లేదు లేదే
ఆయన
No, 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 that's not the
లేదు.
ఎప్పుడు అదే అంటారు
intention.
I wanted to know
కదా!
No, that's not the
ఆయన
ఆయన మీ Career
intention.
reason కాదు
స్టార్టింగ్
Yeah.
నువ్వు ఇది చెప్పేదా.
ఫస్ట్ కెరీర్ ఎండింగ్లో కూడా చెప్తాను, లైఫ్ ఎండింగ్.
సార్, మీరు ఎప్పుడైనా అలా రోడ్డు మీదకి అలా వెళ్తున్నప్పుడు మీ సినిమా రిలీజ్ అయిన రోజుగా థియేటర్ దగ్గర, థియేటర్ బయట వందలాది జనాలు, ఒక కటౌట్లు, ఒక పూలదండలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇన్నర్‌గా మీ ఫీలింగ్?
అంత ప్రేమని తీసుకోవడం ఇబ్బంది పడతా, ఇబ్బంది ఉంటుంది. అది నెగిటివ్ ఇబ్బంది కాదు. I feel very అన్నట్టు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే జరగకముందు రూమ్లో ఇప్పుడు కర్నూలు వెళ్తున్నాం, దీనికి ఫ్యాన్స్ అది చేయాలనుకుని ఇది చేయాలనుకుని, ఏ వద్దు, ఎన్ని డాడీ పడతారు చేస్తారు, మొన్న చేశారు కదా చెయ్యి ఇరిగింది వద్దు. వాళ్ళు ఒప్పుకోవట్లేదు సార్, వాళ్ళు కంట్రోల్ చేయలేం అది. ఇంకోటి ఏదో ప్లాన్ చేస్తారు, వద్దు ఎన్ని ఎందుకు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చేశారంటే వీళ్ళే చేశారంటే వీళ్ళు చేయకపోతే they are not, అంటే వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ ప్రేమను చూపించుకోవటం మనం ఆపుతున్నాం, అది హర్ట్ అవుతున్నారు. So how do you react? So ఒక ఇబ్బందే కానీ ఒక ప్రేమతో వచ్చిన ఇబ్బంది. You know what I mean? So these are the kind of things. It's very delicate situation, especially for someone like me who's who kind of looks at it at a human level. So first, I don't think I'm ever deserved so much love. Trolling అన్నా సరే, I don't get affected by trolling that much because I don't accept love as much as either. It's, oh, it's good you feel that way, it's sad you feel that way. అంతే ఉంటా. But when I sense this emotion, when I sense that love, it gets a little overwhelming at times, which is beautiful again.
ఆహ్, 'జగడంలో' ఒక ఫ్యాన్‌గా చేశారు. టు ఏ రౌడీ అన్నట్టు.
అవును, అది రౌడీ.
ఇందులో ఒక ఫ్యాన్‌గా చేశారు. సో, ఆహ్, సమ్‌వేర్ డౌన్ the సైక్‌లో అది ఏమన్నా ఉందా? ఆహ్, ఫ్యాన్‌గా చేయటం అంటే ఇష్టం అనే?
లేదండి, అది ఎక్స్ట్రీమ్లీ డిఫరెంట్ because అందులో ఒక రౌడీని చూసి ఇన్స్పైర్ అవుతాడు. అది తప్పు అని చెప్పేదానికి ఒక కథ.
చివర్లో.
సో ఎంత అంటే రౌడీయిజం, వైలెన్స్ అనేది ఇన్స్పైర్ అయ్యాడు. ఆ వైలెన్స్కి ఫేస్ తను కాబట్టి తను అందుకనే he chose violence over that person.
రైట్.
Interval అతనితోనే కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
అవును.
I like that position that he was in. ఆ పొజిషన్లో ఉన్నావు కాబట్టి నాకు ఇష్టం. ఆ పొజిషన్ నువ్వా అంటే నాకు పొజిషన్ కావాలి.
హ్మ్.
ఆ పొజిషన్ తప్పని చెప్తాను. ఒకసారి వెళ్ళావంటే ఆ దారిలో తప్పని చెప్తాను. ఇది అలా కాదు. ఇది అతను ఎవరో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు, చూ- అసలు నేను ఉన్నాన్న విషయం నాకు తెలియదు. But what is that connect which is so personal, so అంటే చెప్పేంత ఇదేంటి, ఫైట్ చేసేంత ఇదేంటి.
టీజర్‌లో ఒక డైలాగ్ ఉంటుంది. మీ హీరో మీ ప- మీరెవరో కూడా తెలీదు, ఎందుకు ఎందుకు చేస్తారనేసేసి. That is kind of అందరి పేరెంట్స్‌కి వచ్చే ఫస్ట్ డైలాగ్ అది.
అవును.
ఆహ్, అటువంటి డైలాగ్స్ పెడితే ఆహ్, హీరోస్‌కి negative if somebody from Telugu film industry does that role.
Mm.
అది కొంచెం ఆహ్, కష్టం. అందుకే ఉపేంద్ర గారిని తీసుకున్నారా?
లేదు లేదు, అలా కాదండి. సో టీజర్ ఆల్సో ఫస్ట్ చూసి మేము అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు ఈ సినిమా అనేది ఒక make an extremely honest film for the first time. The point where A K T is one film which is నా కెరీర్ అంతా ఒక సైడ్ అంటే ఈ సినిమా ఒకటి taking it very personally because I connect so much personally for this film. అంటే వేరే అన్ని అంటే ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యి ఆ క్యారెక్టర్ అలా. ఇప్పుడు iSmart Shankar also I was doing it, but it's complete disconnect. But ఆ క్యారెక్టర్లో నన్ను ఎక్కడో చేసుకుని చేసుకో.
అవును.
This is something which for the first time ఈ కథ చెప్పాలి అని చేస్తున్న సినిమా. ఈ క్యారెక్టర్ ఏంటో చెప్పాలి. He is misunderstood, but ఆడేంటి, there's an emotion behind it, there's such a beautiful emotion behind it అని చెప్పి. యా, సో అదన్నారు.
సో
సో టీజర్ చేస్తున్నప్పుడు what we thought was first perfect అనుకున్నాం, ట్రిగర్ అవుతారు అనుకున్నాం. మహేష్తో తర్వాత అన్నట్టు జగ్గి టీజర్ కట్ చేస్తాను. మహేష్ లాస్ట్ టైటిల్ పెట్టిన తర్వాత పీక్ ఎలివేషన్ షాట్ కానీ హై వచ్చే షాట్ కానీ వేస్తాను జనరల్గా తెలుగు సినిమా. ఇది ఒక్కసారి రివర్స్లో మొత్తం డౌన్ చేసి హీరో అనిపించుకుంటున్నాడు. That is the beauty of this film, where cinema చూస్తున్న తర్వాత you will kind of figure, but that hit is very important. అంటే ఎక్కడ కన్వీనియంట్గా చెప్పాల. సో రియాలిటీ కూడా చెక్ చేసుకుంటూ చాలా ప్రాక్టికల్గా this is emotion and this is reality అనేది చెప్పింది సార్.
సార్, ట్రైలర్లో ఒక డైలాగ్ నాకు పర్సనల్గా బాగా నచ్చింది. హీరో అనేవాడు, సెలబ్రిటీ అనేవాడు, స్టార్ అనేవాడు అద్దాల మేడల్లో ఉండాలి. తన రోడ్డు మీదకి వస్తే అభిమానులు ఇంకా అతన్ని రోడ్డు మీదకి తీసుకొస్తారు. నాకు ఎందుకు కనెక్ట్ అయిందంటే, ఇదివరకు మన హీరోలు చాలా అరుదుగా బయటకు వచ్చేవాళ్ళు, వాళ్ళతో కనెక్షన్ చాలా తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు మారింది. సోషల్ మీడియాలో వస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు చూడడానికి అవైలబిలిటీగా దగ్గరగా ఉన్నారు.
అవును, డెఫినెట్లీ రీచబుల్.
కాబట్టి రీచబుల్గా ఉండడం వల్ల ఈ ఆరాధించే విషయంలో కానీ, వాళ్ళు ట్రోలింగ్ చేసే విషయంలో కానీ ఎక్కువ మనం ఎక్కువ అభిమానులు అనే వాళ్ళు ఆ, కొంచెం చొరవ ఎక్కువ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది.
To add on to this, నాది కూడా సేమ్. అందుకే నా సినిమా టూ థౌజండ్స్లో సెట్ అయి ఉంది కదా, ఎక్కువ డ్రమాటిక్ పర్పసెస్ కోసం, because fanism, fan culture అనేది లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఆయన అన్న ఆ పాయింట్ అవైలబిలిటీ అనేది, I think it change the dynamic కదా. Is that one of the reasons why it is set in two thousands?
One of the reasons అంటే that also could be, ఆ దిక్కులో ఆలోచించాలి, but the many other reasons why. ఇప్పుడు చాలా వెంటనే కాలంలో కూడా ఎయిటీస్ టూ థౌసండ్స్ అంటా ఉన్నారు. అది ఎందుకు అని ఆలోచిస్తే, ఇప్పుడు ఫోన్ కాల్తో అయిపోయే పని అక్కడ there's a story behind it. So for example, if you doing a love story, కాలేజ్లో ఒక అమ్మాయిని చూసి నచ్చింది. ఇదివరకు ఆ కాలేజ్ అమ్మాయి క్లాస్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి బస్ స్టాప్ ఎక్కేదాకా వచ్చి వెయిట్ చేసి, ఆ చూసి, అమ్మాయి వస్తుంది, ఆ చిన్న మూమెంట్ దాకా వెయిట్ చేసి, మళ్ళీ ఇంటికి వెళ్ళి అమ్మాయి గురించి ఆలోచించుకుని you feel, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్కి వెళ్ళా. ఇప్పుడు వచ్చామా, ఫాలో అయ్యామా, స్నాప్చాట్లో పెట్టిందా, ఇన్స్టాగ్రామ్లో ఏం పెట్టింది, లైక్ ఎన్ని లైక్లు వచ్చినాయా, ఎంత ఎక్కువ లైక్లు వచ్చింది, కమెంట్ చేద్దామా, ఆడెందుకు లైక్ కొట్టాడు, ఆడెందుకు నా అమ్మాయికే లైక్ కొడుతున్నాడు. It's going off to different level. So that experience, that beauty అనేది దాంట్లో ఇంకా రొమాన్స్ ఉంది అనిపించి. ఇప్పుడున్నాయి కూడా okay, see see films like Love Today and all of that, it's different kind of thing, but there's lot of poetry and back then letters writing కానీ అది కానీ. So if you want explore that kind of a subject, then you go there.
But దీనికి దీనికి Two thousands
Availability అనే దాని మీద.
Correct అనిపిస్తుంది, అందుకనే పెట్టాం.
ఓకే, అండ్ reachability ఆయన.
But
సో రీచబిలిటీ ఏంటంటే బేసిక్లీ ఇదివరకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్క్లూజివిటీ అంటాం.
అవును.
సో అది ఇదివరకు ఎక్కువ ఉండేది, but there always different reasons why you connect with the star, and ఆ సినిమాలో ఉంటుంది అది. సో ఇదివరకు ఏంటంటే ఇప్పుడు ఆ స్టార్ అలా ఉంటాడేమో అని ఊహించుకుని లవ్లో పడతారు. ఇప్పుడు they learning more about their personal life and connecting also. So it's just different way of falling in love. And trolling అవన్నీ అనేది, లైక్ I said, ఎక్కడ లవ్ ఎంత ఉంటుంది, it's all spectrum. ఇది ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది, ఇది అంత ఉంటుంది, అది అంత ఉంటుంది.
Ram, your career started in two thousands only కదా? So yeah yeah so you've experienced that phase and you're experiencing this phase also.
Two thousand six. మరి ఎప్పుడు
So as a star ఇప్పుడు you really feel you're privileged or you get suffocated sometimes because of this, అంటే this kind of overwhelming fan responses ఉంటాయి కదా కొంతమంది Reactions.
Mm-hmm.
How do you feel as a star?
It's definitely overwhelming అండి, but at the same time you're very mindful of the fact that it does overwhelm you and you're blessed to be here by the end of it. అంటే ఎంత ప్రేమ, ఎంత ఆదరణ పొం పొందడం అనేది, if you're impacting so many people, అంతమంది లైఫ్స్ మనం ఇంపాక్ట్ చేస్తున్నాం అంటేనే it's blessing. It doesn't happen to everyone, and it's responsibility, it's blessing. So అది మైండ్ఫుల్గా ఉంటే I think anything you can.
Because you just said very పర్సనల్గా కనెక్ట్ అయ్యాను ఈ స్టోరీ కన్నా.
Yeah yeah
What is that personal connection that you have? అంటే did you really sometimes get, అంటే సఫకేట్ అయ్యారు ఎప్పుడైనా ఈ ఈ ప్రాసెస్లో?
లేదు లేదు, పర్సనల్ యాజ్ అ ఫ్యాన్ అంట్లా, it's very personal Connect with
Not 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 as a fan, as a star only. అంటే మీరు
డెఫినెట్లీ అండి. అంటే లేకపోతే ఇలాంటి thoughts Rao. Like I said about family, I compare them to family and friends, and I was thinking, why do people fall in love?
Yeah.
ఏంటి కనెక్ట్ ఏంటి? అండ్ చాలా ఆలోచనతో ఇప్పుడు ఫస్ట్ నాకు దేవదాస్ చేసిన తర్వాత ఫ్యాన్ క్లబ్ పెడతా అని చెప్పేసి ఎక్కడి నుంచో చాలా ట్రావెల్ చేసి వచ్చారు. ఏ fan club, I was fifteen six sixteen అప్పుడు రిలీజ్ అయినా.
Yeah.
అలాగే ఫ్యాన్స్ ఏంటి, అదేంటి, వద్దు వద్దు అన్న. అంటారు జగడం రెడీ మస్ట్ వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, to the point where they start getting hurt. అంటే I realise love నేను వద్దంటున్నాను, దానికి హర్ట్ అవుతున్నారు, కానీ ఇష్టం లేకపోవడం వల్ల కాదు, ఇబ్బంది పడుతున్నాను. And was a kid, you know going through all of that.
Yeah yeah
I was like, no, I'm gonna sit down and accept it, gonna accept their love. So అలా వచ్చిన ఇది. సో పర్సనలీ ఏంటంటే, they misunderstood by lot of people. ఆ రిలేషన్ ఏంటి అనేది సొసైటీ అనేది తెలియదు, అర్థం కాదు. సో అది పిచ్చితనం కాదు, అది sense. What doesn't make sense to you, there is it does make sense to them, to the point where you also connect at human level is what this film.
ప్రతి హీరోకి ఒక ట్యాగ్ లైన్ చాలా నార్మల్ అయిపోయింది. మిమ్మల్ని ఎనర్జెటిక్ స్టార్ అనేవాళ్ళు. ఇప్పుడు ఉస్తాద్ రామ్ అంటున్నారు. ఇవి ఇవి ఎలా వచ్చినాయి బయటికి?
అది కూడా ఒకటి చెప్తానండి.
ఆ!
ఇంతకుముందు ఇంకో ట్యాగ్ ఉండేది.
ఆ! ఏముండేది?
Chocolate boy.
లేదు లేదు, ఒకటి ఉంది, చెప్పను.
<laughs>
ఏ పర్లేదు.
Chocolate boy ఉంటుంది మీకు.
లేదు లేదు, చాక్లెట్ బాయ్ అందరినీ పిలుస్తారు.
చాక్లెట్ బాయ్ కూడా ఉంటుంది.
హ్మ్.
స్క్రీన్ మీద కనపడి కనపడిందా?
లేదు లేదు, ఒకటి ఉండింది.
ఆ! లేదు. హ్మ్.
అది పెడితే ఫస్ట్ ఇబ్బంది పడ్డా.
హ్మ్.
ఏ, అన్నీ వద్దు నాకు, వద్దు నాకు ఉంది. ఫస్ట్ నాకు ఒక ఇది ఉంటుంది, ఒక వద్దు వద్దు అనేది ఉంటుంది. ఫ్యాన్స్ అన్నా సరే ఫస్ట్. అది నాలుగైదు సినిమాలు వాళ్ళు బ్యానర్స్లో పెట్టుకున్నారు. ఇదివరకు రాసేవారుగా బ్యానర్స్లో అక్కడ ఇక్కడ, లైక్ వే బ్యాక్ స్టార్టింగ్.
అవును.
దాని తర్వాత వేరే హీరో పెట్టేసుకున్నాడు.
<chuckles>
ఓ.
అప్పుడు వీళ్ళందరూ వచ్చి ఇన్నేళ్ళగా పిలుస్తున్నాం, మీరు పెట్టుకోకపోవటం వల్ల ఇంకోళ్ళకి వెళ్ళిపోయింది, అది నీట్. సరే ఏదో ఒకటి పెట్టండి, చెప్పండి, ఇప్పుడు కొత్తగా చెప్పండి, పెడదాం.
వెతకాలి, డీకోడ్ చేయాలి.